జిల్లాలో వచ్చిన రెండో వర్గం నా గురించి ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటాను, సభ్యత్వం లేదు, అదని ఇదని మాట్లాడుతున్నారు. నేను ఆ రోజు నా సభ్యత్వం చేశాను, ఎర్రర్ వచ్చింది. నా దాంట్లో నా డబ్బులు పెట్టి పది మంది డెబ్బై ఐదు మందికి నేను సభ్యత్వాలు చేశాను. అది రెన్యువల్ చేసుకోవడం అది పొరపాటు జరిగిందే కానీ అది ఎట్లాంటి ఇది లోపం జరగలేదు. ఆ దిశగా దాన్ని తప్పుగా చూపించుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు, దాన్ని మేము పట్టించుకోలేదు. మళ్ళీ ఎమ్మెల్యే దగ్గర ఉంటున్నారు, ఎమ్మెల్యే దగ్గరే ఉంటున్నారంటే జిల్లా అధ్యక్షులు లేరు, జిల్లా పర్యవేక్షకులుగా వచ్చిన వాళ్ళేమో వెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఉండరు, ఎప్పుడో వస్తారు. ఎవరికి చెప్పుకోవాలో తెలియక జన సైనికులందరూ ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి భరోసాగా అండగా ఉండి వాళ్ళకున్న ప్రజలకి ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉండడం కోసం మనకి మనం ఎమ్మెల్యే గారికి దగ్గరగా ఉంటాం. దాన్ని తప్పుగా చూపించి లేనిపోని నిందలన్నీ వేస్తున్నారు. కాబట్టి ఎవరెన్ని మాట్లాడినా ఎవరెన్ని చేసినా ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ గారి వర్గమే. అందులో మేము వచ్చింది కూడా ఇప్పుడు గెలిచి తర్వాత అధికారంలో వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు అందరూ విర్రవీగుతూ తొడలు కొడుతున్నారు. ఓడిపోయిన తర్వాత మేము వచ్చాం. జనసేన పార్టీ అధికారం ఆ రోజు ఎలక్షన్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత నేను నా మొట్టమొదటి జెండా, నా రాజకీయ చరి రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయింది ఈ జనసేనలో. ఆ రోజు ఓడిపోయిన తర్వాత నేను పార్టీలోకి వచ్చాను. ఎవరైనా గెలిచిన పార్టీలోకి వస్తారేమో, ఓడిపోయిన పార్టీలోకి రారు కదా. కానీ మేము మా పవన్ కళ్యాణ్ గారు ఆయన దశ దిశ సిద్ధాంతాలు నచ్చి వచ్చాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పార్టీ స్టేట్ నాయకత్వంలో ఏ ఆదేశాలు వచ్చాయో ఈ రోజు వరకు ఏ ఒక్క దగ్గర కూడా నా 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 పరిధిని కానీ నా కర్ నా కర్ కర్తవ్యాన్ని కానీ ఎక్కడా కూడా విస్మరించకుండా పని చేసుకుంటూ పైనుంచి వచ్చిన కార్యక్రమాన్ని సిస్టమేటిక్గా సిస్టంలోనే చేసుకుంటా పోతున్నాను. ఎక్కడా కూడా నా పర్సనల్గా కానీ ఇంకోటి కానీ లేదు. ప్రతి ఒక్క జన సైనికుడికి అందరికీ నేను అండగానే నిలబడ్డాను. నా గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళు తెలుసుకోకుండా మాట్లాడుతున్నారు, తెలుసుకొని మాట్లాడమని విన్నవించుకుంటూ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి నేను ఎప్పుడూ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకే నిలబడి ఉంటాను. నేను ఎప్పుడూ కూడా జనసేన పార్టీయే. నేను ఏ నా సభ్యత్వం జరిగింది కాబట్టి ఎప్పుడూ కూడా నేను పార్టీకి అండదండగా ఉంటూ జనసేన జనసేన నాయకులందరికీ కార్యకర్తలందరికీ తోడుగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటాను. జై హింద్, జై జనసేన.